పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి బయటికి రాకుండా, అంటే నేను పొందుకోవడానికి అర్హుణ్ణి కాదేమో అని సంఘాన్ని అనర్హుని చేసేసింది. హల్లెలూయా. ఆ శక్తిని చూపించకుండా మొత్తం ఏం చేసింది? అనర్హులని చేసేసింది. నేను పరిశుద్ధాత్మను పొందుకోవాలంటే ఇంకా ఏదో చేయాలా, ఇంకా ఏదో చేయాలి. నువ్వు ఇంకేది చేయాల్సి అక్కర్లేదు. ఆయన సిలువలో ఏమన్నాడు తెలుసా? Everything has been finished. Hallelujah. ప్రతిదీ సమాప్తమైపోయింది. There is nothing that you can do now, nothing to receive the Holy Spirit. He did everything, brother. He said it is finished on the cross. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవునికి పొందుకోవడానికి నువ్వేం చేయాలా? ఒకవేళ నువ్వు ఇంకేదైనా చేయాలంటే ఆయన సిలువలో ఏదో వదిలేశాడని దాన్ని నువ్వు ఫుల్ఫిల్ చేయాలా? ఆయన ఏదో వదిలేశాడు సిలువలో, అది నువ్వు ఫుల్ఫిల్ చేస్తే తప్ప నువ్వు పరిశుద్ధాత్మని పొందుకోలేవు. But he said it is everything is finished.